చికెన్ బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్లో కొంచెం ఉప్పు, పసుపు వేసి బాగా ఉడకనివ్వాలి. వాటర్ అనేది వేయకుండా ఈ చికెన్లో వచ్చే వాటర్ మొత్తం బాగా ఇనికిపోయిన తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకొని బాగా ఇంకొక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఈ గ్రేవీలోకి నేనైతే కొంచెం గసగసాలు, చెక్క, లవంగ, అలాగే కొంచెం ధనియాలు, ఎండి కొబ్బరి, చున్నుల్లిపాయలు ఈ మొత్తం కలిపేసి కొంచెం దోరగా వేపుకొని మనం పొడి అయితే చేసుకోవాలండి. ఈ మసాలాలో గసగసాలు అనేది వేయచ్చు, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. నేనైతే కొంచెం వేసాను. అలాగే ఇవన్నీ వేపుకున్న తర్వాత మనం పొడి చేసుకునేటప్పుడు చున్నులపాయలు కలిపితే చాలండి. చున్నులపాయలు ఏం వేపుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత కర్రీలోకి నేను ఒక బంగాళదుంప తీసుకున్నాను. నేను చెప్పా కదా, నేను తీసుకున్నది ఒక అర కేజీ చికెన్కి ఇలా కొంచెం ఒక బంగాళదుంప అయితే తీసుకున్నా. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, మన ఇష్టం అండి, కొంచెం పెద్దగా కోసుకున్నా పర్వాలేదు బంగాళదుంపని. దీన్ని మరీ అంతగా ఎక్కువగా వేపుకోకుండా గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేపుకుంటే చాలు. ఈ లోపల ఇదైతే కొంచెం ఆరిపోయింది కదా, వేడి చేసుకున్నాం కదండి వేపుకొని, ఇంకా దీని అయితే పొడి చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇంకా ఇలా వస్తే చాలు బంగాళదుంప అనేది. దీన్ని ఇంకా ఒక ప్లేట్లో తీసేసుకొని ఇంకా మిగతా ఆయిల్లో మనం కొంచెం ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చిని మొత్తం బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయలు అనేది మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అప్పుడైతే కర్రీకి చాలా బాగా వేగుతాయి. అలాగే కర్రీ కూడా చాలా బాగా గ్రేవీగా వస్తుంది. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇది వేగిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన మొత్తం పోయేదాకా వేపుకోవాలి. ఇది పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత చిన్నగా కోసుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసి బాగా మగ్గనివ్వాలండి. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత చికెన్ కూడా వేసేసుకోవాలి. మనం ముందుగానే ఉడకబెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని దీంట్లో మనం బంగాళదుంపలను కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు అలాగే పసుపు, కారం వేసేసి బంగాళదుంప ముక్కలు విరగకుండా బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. మొత్తం బంగాళదుంపకి ఆ మసాలా గ్రేవీ మొత్తం బాగా పట్టేటట్టు. లాస్ట్లో ఇదిగోండి, మనం ముందుగానే మసాలా పొడి చేసుకున్నాం కదా, చెక్క, లవంగ, ధనియాలు, అది కూడా వేసేసుకొని మనం కొంచెం చికెన్ మసాలా వేసేసుకొని ఇంకా కలుపుకొని తింటే ఉంటుందండి. చాలా బాగుంటుంది కర్రీ అనేది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నాకైతే చికెన్ పీసెస్ కన్నా ఈ బంగాళదుంప అయితే చాలా బాగా నచ్చింది. అసలు కర్రీలో ఈ బంగాళదుంపతో కలుపుకొని తింటే చాలండి, చికెన్ కూడా తినబుద్ధి అవ్వదు, అంత బాగా వచ్చింది కర్రీ అనేది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. దోశల్లో కానీ చపాతీల్లో కానీ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.